Welcome to my channel and I'm very sorry, అసలు వ్లాగ్స్ పెట్టట్లేదు నేను. బట్ ఈరోజు ఎందుకు నాకు క్యాప్చర్ చేయాలనిపించింది. నాకు యాక్చువల్లీ 12:25కి నా ఫ్లైట్ ఉంది, but 11:45 still I'm on the road and I'm having my breakfast. అమ్మ బాబోయ్, I'm having my breakfast and నా ఎయిర్పోర్ట్కి డ్రాప్ చేయడానికి మా friend Vineet is here and వెనక మా కార్తీక్ is relaxing. పోతే పోయింది ఫ్లైట్, ఆమెకు మిస్ అవుతుంది నాకేంది అన్నట్టున్నాడు వెనక. So yeah, how are you Vineet?
Fine.
సిగ్గేస్తుందా Babu?
No.
How are you Karthik?
Super good.
Video రాగానే మామూలు ఫుల్ యాక్టివ్ అవుతారు. వినీత్ డల్ అవుతాడు, కార్తిక్ యాక్టివ్ అవుతాడు.
ఫస్ట్ నేనైతా.
So yeah, I don't know catch will I like నేను ఫ్లైట్ ఎక్కుతానా లేకపోతే రిటర్న్ వస్తానా?
వినీత్ నడిపించేదాడు.
అండ్ అర్జెంట్గా సీట్ బెల్ట్ వేసుకోవా?
ఓకే.
సో ఎప్పుడు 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 నేను లాస్ట్ మినిట్లోనే హరీ బరీగా ఉంటాను అనమాట. నా లైఫ్లో ప్యాకింగ్ కూడా నేను లాస్ట్ మినిట్లోనే చేస్తాను. I have the time is like I don't know, ఇంకా 15 మినిట్సే ఉంది. హరీ bury, I'm like rushing like anything. So మీరు కూడా నాలాగా ట్రావెల్ చేసిన లాస్ట్ మినిట్లో ప్యాక్ ఏమైనా చేస్తూ ఉంటారా?
ఫ్లైట్ మిస్ సైడ్ కాకుండా నీ బిల్డప్.
చూసారా ఎంత కీర్తి ఎంత ఘనత, నేను ఫ్లైట్ మిస్ అయ్యా, వీళ్ళు నా కోసం మళ్ళీ వచ్చారు ఫ్రెండ్స్. నాకు ఆప్షన్ లేదు. సో అలా అప్పుడప్పుడు ఫ్లైట్ ఎన్నిసార్లు చెప్పాలో, ఫ్లైట్ మిస్ అయినా ఫ్లైట్ మిస్ అయినా ఫ్లైట్ మిస్ అయినా. మీకు ఎలా అనిపిస్తుంది నేను ఫ్లైట్ మిస్ అవ్వడం?
మాకేమనిపించింది అంటే మీరు బ్రోక్లీ తినకుండా ఫ్లైట్కి తొందరగా వచ్చింటే ఫ్లైట్ క్యాచ్ చేసేవాళ్ళండి.
<laughs> యా, మీరు వినీత్?
నాకు డబ్బులు వేస్ట్ అని అనిపిస్తుంది.
డబ్బులు వేస్ట్ అయినాయా? నిజమే. ఓకే చలో, ఎక్కడికి వెళ్దాం?
పద వెళ్దాం.
ఏదైనా తిందామా? దీంట్లోకి వెళ్దామా? ఈ షాప్ ఏదో పెద్దగా ఉంది, దీని షాప్ అంటారా? Okay, that is his problem. Thank you Karthik, you're always kind.
యో మోస్ట్ I know.
So finally lunch చేసేసి మళ్ళీ ఫ్లైట్ క్యాచ్ చేయడానికి వెళ్తున్నా. సో వినీత్, ఈసారి ఫ్లైట్ మిస్ అయితే
నేను ఇన్నే ఉంటాను.
ఊరికి వెళ్ళి రావడం డీజిల్ బొక్క.
ఓకే. సో అలా చూద్దాం, అలా చూద్దాం. నాకు డెఫినెట్గా నా వాళ్ళు క్యాచ్ my flight. So finally డైరెక్ట్గా గోవాకి వెళ్ళకుండా Hyderabad to Mumbai, Mumbai to Goa, ఇంత ప్రయాణం కాస్త ఇంత ప్రయాణం అయింది. సర్లేండి, ఈరోజుకి ఇలా రాసి పెట్టింది అనుకుంటా. సో ఫైనలీ నిన్న ఫ్లైట్ మిస్ అయిన తర్వాత ఈవినింగ్ ఈవెంట్ కూడా అటెండ్ అయ్యాను, బట్ అది క్యాప్చర్ చేయడం కుదరలేదు. బట్ ఈ స్టే నాకు బాగా నచ్చింది గోవాలో. This place is called Casa, ఇంకా ఏదో పేరుంది నాకు గుర్తులేదు, but I feel this place is so beautiful అని మీకు చూపిస్తాను. Come with me. And enter అవ్వగానే I like this, yeah, ఇట్లా బావి బిందె, this is like good. And ఏంటి ఈ వర్షం, ఈ క్లైమేట్ ఎంత రొమాంటిక్గా ఉంది తెలుసా యాక్చువల్లీ. ఏంటి ఆ పాజిటివ్ వైబ్స్ ఎంటర్ అవ్వంగానే. అండ్ అలాగే ఇలా ఇలా వెళ్తుంటే నాకు ఈ ఫౌంటైన్ బాగా నచ్చింది తెలుసా. లుక్ ఎట్, వాళ్ళు బాగా ప్రాపర్గా ప్లాన్ చేశారు, చాలా పీస్ఫుల్గా ఉంది తెలుసా. సో ఈ ఫౌంటైన్ అండ్ ఒకసారి ఆ పైన కోడి పుంజు ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు actually, but that is like really good. ఎలా రాగానే ఏంటి పుంజు అనుకున్నాను నేను. కమ్ ఇంకా చూపిస్తాను. And yeah, finally I'm enjoying this climate in Goa I say actually. And this is a bar counter. నేను బార్ కౌంటర్ రాగానే I was checking ఇక్కడ ఫ్రిడ్జ్ లైక్ ఆన్ ఉందా లేదా అని చెప్పి. I show you come. నేను ఆల్రెడీ చెక్ చేసా, బట్ నేను మీకు యాక్చువల్లీ ఫ్రిడ్జ్ ఆన్ ఉంది. ఈ ఎలిఫెంట్ని కానీ ఇలా పెట్టారు. అండ్ ఒక నిమిషం, హాయ్ లిప్సికా గారు, ఎలా ఉన్నారు? Welcome to my channel అండి.
Thank you, thank you so much.
నేను మీకు పెద్ద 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 ఫ్యాన్ లిప్సికా గారు.
నేను మీకు పెద్ద ఫ్యాన్ అండి. అయ్యో,
అసలు ఎక్కడో హైదరాబాద్లో ఇక్కడ గోవాలో కలుస్తామని అనుకోలేదండి.
thank you.
ఏ మాటకా మాట, చాలా అందంగా ఉంటారండి.
Okay okay okay. నిన్నటి నుంచి కలిసే ఉన్నాము. ఇప్పుడు జరిగిందంతా ఓవర్ యాక్షన్ అనమాట.
Yeah actually, and thanks, thank you. మేము మస్తు ఫ్రెండ్స్ అయిపోయినాం ఫ్రెండ్స్.
మేము ఫస్ట్ నుంచి ఫ్రెండ్సే, ఇప్పుడు కొంచెం ఇంకా ఎక్కువ ఫ్రెండ్స్
Where you going?
ప్రస్తుతానికి ఏ రీల్ చేద్దాం ఇన్స్టాగ్రామ్లో అని.
Busy people. నేను కూడా ఇది ఫినిష్ చేసుకొని వస్తాను.
చాలా చాలా busy, very busy. Bye bye.
లాస్య కాదు, లాస్యకి ఎందుకు వచ్చిందక్క? లాస్యక్క నువ్వు ఎందుకు వచ్చినావు లాస్యక్క?
Miss అయిపోయాను.
Lipsika గారు ఒకటి చెప్పడం మర్చిపోయారు. Welcome to my channel అండి.
Thank you, thank you so much. I'm being featured on your channel.
Thank you.
Please subscribe to her channel.
చలో బాయ్ బాయ్. ఏంటి పెద్ద మన పారిపోతున్నాడు? యా, ఆనంద్ గారు అని నేను చెప్తూ ఉంటా కదా, సో ఆనంద్ గారు ఈయన వల్ల ఈవెంట్కి రావడం జరిగింది. Thank you. నేను ఎప్పుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంటాను, మీరు నన్ను ఇలా ఆశీర్వదిస్తుండండి. I should tell you about him. 5 years back నా కెరియర్ స్టార్ట్ అయినప్పుడు one of the strong pillar నాకు ఎమోషనల్గా సపోర్ట్ అనమాట. Everyone used to be like reject, ఈ పిల్ల చేయలేదని. యూస్ టు బి లైక్ ఏ రా అని చెప్పి నన్ను పిలుస్తుండే. Thanks ma'am, నిజంగా thank you. Love you too Anand గారు. Last I will show you my room where I was staying. And మా ఆనంద్ గారు ఫ్లైట్కి టైం అవుతుంది పద పద అంటున్నారు. సో తొందరగా ఫినిష్ చేస్తా. అమ్మ తోడు నాకు మస్తు నచ్చింది తెలుసా రూము. ఎందుకు ఈ బెడ్ కానీ, బెడ్ అంటే ఇప్పుడు రాత్రి నిద్ర లేచినాక రాత్రి నిద్ర లేచా, సో అందుకే అది అట్లా ఉంది. అది చేయలేదు, ఫోల్డింగ్ ఏం చేయలేదు, వెళ్ళిపోతున్నా కదా. And yes, I like this balcony again. So yeah, this is the balcony. And అగోండి వాళ్ళు అక్కడ రీల్స్ చేస్తున్నారు, ఇక్కడ దినకర్ గారు మాట్లాడుతున్నారు. అండ్ ఈ వ్యూ నచ్చింది నాకు.